రైతు రుణమాఫీతో ప్రతి రైతు కుటుంబం పండగలాగా ఆనందంగా ఉన్నారని పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. శుక్రవారం సంగెం మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ హామీని నెరవేర్చేందుకు గురువారం ఏకకాలంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ బైక్ ర్యాలీని సంగెం మండలం వంజరపల్లి గ్రామం నుండి పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి బైక్ నడుపుతూ ప్రారంభించారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. తెలంగాణ రాష్ట్ర finance corporation chairman Shri Sircilla రాజయ్యతో కలిసి అక్కడి నుండి బైక్ ర్యాలీ ప్రారంభించారు. అక్కడి నుండి సంగెం మండల పరిధిలోని వంజరపల్లి, పల్లహరిగూడ, పోచమ్మ తండా, బాలాజీ తండా, ముండ్రాయి, నర్లవాయి, నల్లబెల్లి, ఎల్గూరు రంగంపేట, ఎల్గూరు స్టేషన్, తిమ్మపురం గుండా సంగెం మండల కేంద్రంకు చేరుకొని గ్రామ కూడలిలో రైతులతో సమావేశం నిర్వహించారు. అనంతరం కాట్రపల్లి, కాపుల కనపర్తి వరకు బైక్ ర్యాలీ సాగింది. అనంతరం కాపుల కనపర్తి రైతు సేవా సహకార సంఘంను సందర్శించి రైతులకు అందుతున్న సేవా కార్యక్రమాలను అడిగి తెలుసుకున్నారు.
తొమ్మిదో తారీఖు నాడు వెంటనే మహిళా సోదరిమణులకు, మన ఆడబిడ్డలకు ఉచిత బస్ సౌకర్యం కల్పిస్తానన్న మాట వాస్తవం అవునా కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. కల్పించిన మాట వాస్తవం అవునా కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. మరి కల్పించడం వల్ల ఇవాళ మనం చూస్తే రమారమిగా ఆ అరవై రెండు కోట్ల మంది మహిళా సోదరుమణులు, అరవై అంటే మనకు నాలుగు కోట్ల జనాభా కదా, అరవై రెండు కోట్ల అని అంటే వాళ్ళు ప్రయాణం చేసిన సంఖ్య ప్రతి నెల లక్ష లక్షలలో ప్రయాణం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఒక్కొక్క మహిళా సోదరమణి కూడా మూడు నాలుగు సార్లు కూడా బస్సు ఉచిత ప్రయాణం చేయడం జరిగింది. వాళ్ళకి ఇవాళ ఆర్టీసీకి వచ్చి రెండు వేల ఒక వంద నలభై మూడు కోట్లు చెల్లించడం జరిగింది. ఆర్టీసీ ఉచితంగా తిప్పడంలే ప్రభుత్వం ఈ పైసలు చెల్లిస్తున్నది. అదే విధంగా చూస్తున్నాం, ఇవాళ మనం గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలకి ఇస్తానన్నాం. ఇప్పటి వరకు చూస్తే యాభై ఆరు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల ఎనిమిది గ్యాస్ సిలిండర్లకు ఐదు వందల రూపాయలకు గాను మరి మిగిలిన పైసలు ఆరు వందల నలభై కోట్లు. ఒకసారి మీరు ఆలోచించాలి, ఇంత కష్టకాలంలో కూడా ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి ఆరు వందల నలభై కోట్లు చెల్లించిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అదే కాకుండా ఇవాళ మనం చూస్తున్నాం, మీ అందరికీ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్న మాట వాస్తవం అవునా కాదా అని చెప్పి అడుగుతున్నా. ఇప్పటి వరకు చూస్తే నలభై ఐదు లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు వందల మందికి ఈ రెండు వందల ఉచిత కరెంటు బిల్లులు ప్రభుత్వ పరంగా ఆరు వందల నలభై కోట్లు ఈ ప్రభుత్వం చెల్లించడం జరిగింది. అదే కాకుండా చూస్తే ఆరోగ్యశ్రీ విషయంలో ఎవరైతే అత్యవసరమైన వైద్య సౌకర్యాలు కావాలో, వైద్య సేవలు అవసరం ఉన్న వాళ్ళకు కూడా ఇప్పటికి నూట ఇరవై ఐదు కోట్లు ఈ ప్రభుత్వం చెల్లించడం జరిగింది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెల్లిస్తున్నాం. ఇవాళ అదే కాకుండా మనం చూస్తే పాఠశాలల మరమ్మతులు కూడా చేపట్టినాం. రెండు వందల ఎనభై మూడు కోట్లు ఇప్పటి వరకు మనం చెల్లించడం జరిగింది. అదే కాకుండా రైతులకు సంబంధించి రైతు భరోసా కింద ఈ కాలంలో ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు చెల్లించింది ఈ ప్రభుత్వం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఇన్ని అప్పులుండి ఇంత ఇబ్బందికరమైన పరిస్థితులున్నా ఇచ్చిన మాట నెరవేర్చాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన మాట తప్పకుండా, మడమ తిప్పకుండా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కష్టం వచ్చినా ఇవాళ ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తుంది ప్రభుత్వం. ఇవాళ మీరే మా పాలకులు, ప్రజలే మా యొక్క నాయకులు. మరి అలాంటి విషయాలు ప్రజలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ప్రజలకు చెప్పవలసిన బాధ్యత మా మీద ఉన్నది. అందునుంచే ఈ మోటార్ సైకిల్ ర్యాలీ ద్వారా, అదేవిధంగా గ్రామ సభల ద్వారా ప్రభుత్వం ఏం చేస్తున్నది, ఎన్ని ఇబ్బందులు పడుతున్నా మనం గ్రామాలలో అంటాం, అరే ఏ మాట కామాట చెప్పాలి రాభాయ్, ఆ పెళ్ళ మొగలిద్దరి కడుపు కట్టుకొని కడుపు కట్టుకొని పొట్ట మార్చుకొని బిడ్డలకు చదువు చెప్పిస్తానని అంటాం. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు కూడా సక్రమంగా నిద్ర లేకుండా భట్టి విక్రమార్క గారు ఎక్కడ ఒక రూపాయి కూడా వృధా కాకుండా ఎంతో జాగ్రత్తగా ఆయన అప్పుడు అన్నాడు, తెలంగాణ వస్తే కాపల కుక్కలాగా ఉంటానన్నాడు. తెలంగాణ వచ్చింది గుంటిగాడు గొట్టిగాడు నక్కలాగా దోచుక తిన్నాడు. కానీ వాళ్ళ కాపలా కుక్క కాదు, ఒక రక్షకుడిలాగా ఒక రక్షకుడిలాగా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ప్రతి రూపాయి రూపాయి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి కృషి చేస్తున్నారు.